తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని మర్రిమంద గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం వైభవంగా నిర్వహించారు. నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అంతకు మునుపు ఆలయ అర్చకులు, ఆలయ నిర్వాహకులు ఎమ్మెల్యేకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి సేవలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
రెండు కోట్లు పైచులకు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా కట్టినందుకు ముందు గ్రామస్తుని అభినందిస్తూ, రెండోది ఈరోజు ఎమ్మెల్యేగా నేను ఉన్నాను కాబట్టి వీళ్ళందరూ కూడా మంచి మనస్సుతోని మన నన్ను ఆహ్వానించి ఈరోజు మీ కుటుంబంతో పాటు రావడం జరిగింది. ఈ ఈ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. స్వామివారు ప్రత్యేకంగా ఏదైతే ఆ శిల్పం చెక్కారో అది కూడా ఎక్కడ లేదు జిల్లాలో, ఇక్కడే సపరేట్గా చేయడం జరిగింది, ప్రతిష్ఠించడం జరిగింది. మరి కుంభాభిషేకం కూడా ఈరోజు రంగరంగ వైభవంగా మరి గ్రామస్తులు, పెద్దలు, మండల వాసులు అందరూ కూడా అన్ని చేయడం జరిగింది. అంతే దాంతోపాటు హయగ్రీవ స్వామితో పాటు అన్ని దేవుళ్ళు కూడా, శివుడు, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, మిగతా అన్ని స్వాములు కూడా వెనకాల ముందు రెండు టెంపుల్స్ దాన్ని కట్టడం జరిగింది. అట్లనే నేను కూడా ఇప్పుడే మున్సిపాలిటీ వాళ్ళకి, ఎంపీడీ వాళ్ళకి ఆదేశించాను. ముందే అయితే మున్సిపాలిటీ లైన్స్ అన్ని కూడా పంచాయతీ పరిధిలో నుంచి ఇమీడియట్గా స్టార్ట్ చేయమని చెప్పాను. అది కూడా తయారు చేయమని చెప్పాను. అట్లనే ఒక మంచి ఆర్చ్ కూడా ఉంటే బాగుంటుంది. ఎంట్రన్స్ చూశాను నేను, అందులో స్వామివారి ఆర్చ్ పెట్టడం, అట్నే ఇక్కడ పోయేట వాళ్ళకి బోర్డ్స్ కూడా ప్రాపర్గా స్వామివారి ఫోటోస్తో పాటు బోర్డ్స్ పెట్టడం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. తప్పకుండా వచ్చే కాలంలో మా జనరేషన్స్ కూడా అందరూ గుర్తుపెట్టేటట్టు బ్రహ్మాండంగా దీన్ని చేసి ఇంకా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే గుడిమల్లం అంటే గుడిమల్లం కూడా ఎంత ప్రసిద్ధి చెందిందో మనందరికీ తెలుసు.
దానికి కూడా ఆల్రెడీ పోయిన ఐదు సంవత్సరాల్లో దాన్ని ఏ రకంగా నాశనం చేశారో అది చూసాం. వచ్చిన తర్వాత ఇమీడియట్గా రోడ్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా వేయడం జరిగింది. ఎందుకంటే కొంతమంది ఫోన్ చేసి నాకు, అయ్యా నువ్వు గెలిచిన వెంటనే ఈ రకంగా ఉండదు తెలిస్తే తెలుసుంటే పాత ముందే గెలిచి గెలిపించుకోవాలి కదా అని చెప్పి బ్రహ్మాండంగా రోడ్డు అన్ని కూడా వేయడం జరిగింది. ఎన్నో యాక్సిడెంట్ జరిగింది, ఎంతోమంది పడిపోవడం జరిగింది, ఎంతోమంది నడుములు కూడా గాల్లో కలిసిపోవడం జరిగింది. తర్వాత తర్వాత టీటీడీ అన్న చెప్పిన టీటీడీ ఫండ్ టీటీడీ ఫండ్స్ కూడా తీసుకొచ్చి దానికి వేయడం జరిగింది. ఇప్పుడు దీనికి మన శ్రీకాళహస్తి టెంపుల్ కూడా ఈ టెంపుల్ అనుసంధానం చేయాలని చేసి ఆల్రెడీ లెటర్ ఇచ్చాం, అది దీనిలో ఉంది. సో వచ్చే నెల నెల రోజుల్లో మరి గుళ్ళుమండ టెంపుల్ కూడా దానికి సబ్ టెంపుల్స్ దీంట్లో లిస్టులో సరిపోతుందని చెప్పడానికి గర్వంగా ఉంది. అట్లే ఆ చుట్టుపక్కల కూడా ఏమైతే స్వామి వారికి సంబంధించిన ల్యాండ్స్ అన్నీ ఉన్నాయి కూడా అవన్నింటినీ కూడా మళ్ళా మళ్ళా తోడుతాడం, కొన్ని కొన్ని ఆక్యుపేషన్లు ఉన్నాయి అవన్నీ కూడా కొట్టుపడేస్తాం. ఏవైతే ఉన్నాయో ఆర్టీఓ గారు ఇన్స్టిట్యూట్ ఇవ్వడం జరిగింది. తిరిగి మళ్ళీ రీసర్వే చేయమని చెప్పాం. ఈ ఎండోమెంట్స్ టెంపుల్ సంబంధించిన ఏవైతే భూములు ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా ఫెన్సింగ్ చేసుకొని చేయడం జరుగుతుంది. అంటే కాలక్రమంగా పెరుగుతున్న భక్తి రద్దు చూసి అక్కడ కూడా కొద్ది కొద్దిగా వైట్నింగ్స్ కావచ్చు. దాని తర్వాత గుడిమల్ల రైల్వే లైన్ వస్తుంది కాబట్టి ఇది కూడా ప్రపోజల్ యాక్చువల్ చెప్పడం మర్చిపోయినాను. గుడిమల్లాన్ని కూడా ఒక స్టేషన్ ఆపేటట్టు రైల్వే స్టేషన్ కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కూడా లెటర్ రాయడం జరిగింది. మరి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి సీఎం అని పంపించడం జరిగింది. మరి ఎక్కడ స్టేషన్స్ ఎక్కడ వస్తే అది అప్పగానే చూసుకొని చేయడం జరుగుతుంది. రోజు అవసరమైతే మా ఫ్లైఓవర్స్ కూడా అవి అవి కూడా నిర్వహిస్తాం. దాని తర్వాత రేణిగుంట నుంచి రేణిగుంట నుంచి డైరెక్ట్ తడ సిక్స్ లేన్ రోడ్స్ అనేది చంద్రబాబు నాయుడు ప్రపోజ్ చేయడం జరిగింది. వయా గుడిమల్ల, గుడిమల్లానికి ఒక ఎగ్జిట్ పెట్టుకొని చెప్పని నువ్వు అయిపోయింది మేము గుడిమల్లానికి ఒక ఎగ్జిట్ పెడతాం. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాళహస్తి ఒక ఎగ్జిట్ పెడతాం. తర్వాత రేణిగుంట వేరు ఎగ్జిట్ పెట్టి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే డైరెక్ట్ పక్కన శ్రీ సిటీ నుంచి పక్క నుంచి పోయి తనకి అటాచ్ అయ్యేటట్టు డైరెక్ట్ సిక్స్ లైన్ రోడ్డు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వచ్చే రోజుల్లో తప్పకుండా ఇది కూడా చేస్తాం. ఎందుకంటే ఇంకొక ఆనందమైన విషయం ఏంటంటే నిన్న కాళహస్తి టెంపుల్ ఎప్పుడు చరిత్రలో లేని విధంగా ఒకటే రోజులో కోటి రెండు లక్షల రూపాయలు రావడం అనేది నిజంగానే అది పెద్ద ఇది. దాంట్లో రోడ్డు మీద కూడా కొన్ని వెహికల్స్ వెహికల్స్ పార్క్ చేసి చూసుంటారు మీరు, ఏదో వచ్చింది. ఈ సాక్షి వాడికి పది పాటలు ఏమైనా సాక్షి వచ్చినాడా? ఎవరు మీరేనా? కొంచెం ఆలోచించి రాయలే. సాక్షి వాళ్ళు ఏంటంటే అది సాక్షి అసాక్షి అర్థం కావట్లే. ఇది ప్రాపర్గా న్యూస్ అనేది రాయాలా. ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు ఇన్కన్వీనియన్స్ ఆడాడ కలుగుతుంది, దాన్నే పట్టుకొని రాస్తారు. కానీ వచ్చిన ఆదాయం గురించి రాయాలి. ఏ రకంగా పనిచేస్తా ఉన్నామో, ఏ రకంగా మనం డెలివరీ చేస్తా ఉన్నామో కళ్ళ ముందు ఉంది. ఇదేం దాచిపెట్టేది కాదు. ఏ రకంగా రోడ్లు వేసినాం? పాత మీ ప్రభుత్వంలో రోడ్లు వేసినారా?
ఎంతమంది చచ్చిపోయినారు రోడ్లు యాక్సిడెంట్లు అయ్యి. ఈరోజు కాళహస్తిలో ఏ రకంగా స్వర్ణముఖి డెవలప్ చేస్తున్నాం, ఏ రకంగా రోడ్ డెవలప్ చేస్తున్నాం, ఏ రకంగా డివైడ్ డివైడ్ డెవలప్ చేసాం, ఏ రకంగా స్వామివారికి గుళ్ళో ప్రసాదాలు డెవలప్ చేసాం, ఏ రకంగా బ్రోకర్ సిస్టమ్ అని ఎరాడికేట్ చేసాం. ఈరోజు స్వామివారికి పాత గవర్నమెంట్ స్వామివారి డిఫరెన్స్ ఏంది? డెబ్బై ఆరు లక్షలు నుంచి ఎనభై ఆరు లక్షలు వచ్చి వచ్చే ఆదాయం ఉన్నట్టుండి రెండు కోట్లు ఏంటంటే మీ డబ్బులు ఆడిపోతాడు లెక్క, ఎవడి జోబులో పోతాడు లెక్క. ఎన్ని పంది కొక్కుల్ని చంపి ఎన్ని ఎన్ని గుంతలు పూరిస్తే అంత డబ్బులు వచ్చాయి స్వామివారికి ఈరోజు. ఒకటి ఆలోచించాలి.